కార్తీక పురాణము ముప్పైవ అధ్యాయం ముప్పైవ రోజు కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. నైమిశారణ్యమునందు శౌనకాది మహామునులు అందరూ సూతమునిని తెలియజేసినట్లు విష్ణు మహిమ విష్ణు భక్తుల చరిత్రములను విని ఆనందించి వేయి నోళ్లలో కొనియాడిరి. శౌనకాది మునులను ఇంకనూ సంశయము తీరనందున సూతునకు గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమునందు ప్రజలు అరిషడ్వర్గముల అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసారం సాగి సాగింపుచున్నారు, తరింపలేకున్నారు. అటువంటి అటువంటి వారు సులభంగా ఆచరించు తరుణోపాయం ఏదైనా ఉన్నదా అని ధర్మములన్నిట్లోనూ మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమమైనది ధర్మం ఏదైనా ఉన్నదా? దేవతలందరిలోనూ ముక్తి ముక్తి నొసంగు ఉత్తముడు ఎవరైనా ఉన్నారా? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానము రూపుమాపి పుణ్య ఫలితమునిచ్చు కార్యమేదైనా ఉన్నదా? ప్రతి క్షణము మృత్యువుకు వెంబడి వెంబడించుచున్నా కూడా మానవుడు సులభంగా మోక్షం పొందుగల గల ఉపాయం ఏమైనా ఉన్నదా? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయంలోనూ ఉన్నాము, కాన దీన్ని వివరించి తెలియజేయమని కోరిరి. అంతా సూతుడు ప్రశ్నలు ఆలకించి, ఓ మునులారా, మీకు కలియుగ సంశయములు తెలుసుకొనవలసిన తెలుసుకొనవలసినవి. కలియుగమందలి మానవుడు మందబుద్ధుడు. క్షణిత సుఖములో నిండిన నిండిన సంసార సాగమును దాటు దాటుకుంటూ మీరడిగిన ప్రశ్న ప్రశ్నలకు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము వలన యథాది క్రతువులు ఒనర్చిన పుణ్యము దాన ధర్మములు ఫలము చేకూరును. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునికి ప్రీతికరమైన మాసము, ప్రీతికరమైన వ్రతము కూడా. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనది. శ్రీహరి వర్ణించియున్నది వర్ణించి ఉన్నాడు. ఆ ప్రతి ఆ ప్రతి మహిమ వర్ణించుటకు నాకు శక్తి కూడా చాలదు. అంతేకాక సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవుడు కూడా కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను చెప్చున్నాడు, శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసపు సూర్యభగవానుడు తులారాశి అందు ఉండగా శ్రీహరి ప్రీతి కొరకు మనసు ముక్తి కలుగుట తప్పనిసరి నదీ స్నానం చేయవలెను. దేవాలయానికి వెళ్లి హరిహరాదులు పూజించవలెను. తనకున్న దానిలో కొంచెమైనను దీపదానం చేయవలెను. ఈ నెల రోజుల్లో విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులు విష్ణు ఆలయంలో గాని శివాలయంలో గాని ఆవు నేతి దీపారాధన చేయవలెను. ప్రతి దినము సాయంకాలం పురాణ పఠనం చేయవలెను. ఈ విధంగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యములను అనుభవింతురు. సూర్యుడు తులారాశిలో ఉన్నందు నెల రోజులు యథావిధిగా ఆచరించువారు జీవన్ముక్తులు కాగలరు.
ఇట్లు ఆచరించుట శక్తి ఉండి కూడా ఆచరించకుండా ఉండుట గాని, లేక ఆచరించు వారిని చూచి ఎగతాళి చేసువారు గాని, వారి ధన సహాయము చేయువారికి అడ్డుపడిన వారికి గాని ఇహమునందు అనేక కష్టములు పాలగుటయేగాక వారి జన్మాంతరమందు నరకంలో నరక కోపంలో బడి యమకింకురులచే నానా హింసలు పాలు కాగలరు. అంతేగాక అట్టివారు నూరు జన్మల వరకు చండాలాది హీన జన్మలెత్తుదురు. కార్తీక మాసంలో కావేరీ నదిలో, గంగా నదిలో, అఖండ గౌతమి నదిలో గాన స్నానమునర్చిన ముందు చెప్పిన విధంగా నిష్ఠతో ఆచరించువారు ఇహమునందు సర్వసుఖములు అనుభవించుటయేగాక జన్మాంతరం వైకుంఠవాసులగుదురు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసం ఉత్తమ ఉత్తమైనది, అధిక ఫల ఫలదాయమైనది, హరిహరాదులు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతం వలన జన్మ జన్మల నుంచి వారలకున్న సకల పాపములు హరించును. మరు జన్మ లేక వైకుంఠమందు గల పుణ్య పుణ్యాత్ములను మాత్రమే ఈ వ్రతం ఆచరించవలెనని ఆచరించలడి నెడినది. కోరిక పుట్టుక దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక మాస వ్రతమన్నా ఏవగింపు అసహ్యం కూడా కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యకాలమును చేతులారా విడువక ఆచరించవలెను. ఇటుల నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనం ఇచ్చినచో నెల రోజులు చేసిన ఫలితము సమానమగును. ఈ మాసంలో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజుల్లో ధనవంతుడైనను బీదవాడైనను మరెవరైనను సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవించుతూ దాన ధర్మములు చేయుచు చేయుచున్న ఎడల వారి పుణ్యలోకములకు వెళ్ళెదరు. ఈ కథ చదివిన వారికిను విన్నవారికిను శ్రీమన్నారాయణుని సకలైశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలుగుజేయును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి త్రిశ త్రింశాధ్యాయము ముప్పదవ ఆఖరి రోజు పారాయణం సమాప్తం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ నెల రోజులు కార్తీక మాహాత్మ్యం వినినందువలన మీకు విన్నవారికిను చదివిన వారికి నాకును ఆ మహావిష్ణువు అన్ని విధాల అష్టైశ్వర్య సకల సౌకర్యాలు కలిగించి ప్రతి ఒక్కరికి మోక్షం కలిగిస్తారని మనస్ఫూర్తిగా భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అంటూ ఈ కార్తీక మాహాత్మ్యాన్ని చదివినందుకు ఆ స్వామికి కృప అందరూ పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక దామోదరాయ నమః.